నమస్తే, welcome to Frontline Factor with Monica. BRS party ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు కల్వకుంట్ల Kavitha ప్రకటించడం జరిగిపోయింది. పార్టీ అధినేత KCR తన మీద సస్పెన్షన్ వేటు వేయడంతో తన నిజాయితీ నిరూపించుకోవడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆమె ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. అయితే తన ఆత్మాభిమానం కాపాడుకోవడానికి తాను ఈ పదవికి, పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు తెలిపారు. అయితే ఈ క్రమంలో ఆమె బావ అయిన హరీష్ రావును టార్గెట్ చేస్తూ ఉండడం వెనక ఆంతర్యం ఏమిటై ఉంటుంది? Kavitha అంటున్న దుష్ట చతుష్టయంలో హరీష్ పేరు ఎందుకు పదే పదే ఆవిడ ప్రస్తావిస్తున్నారు? ఈ విషయాల గురించి పూర్తి సమాచారం ఇప్పుడు మనం చూద్దాం. మాజీ మంత్రి Harish Rao టార్గెట్గా ఎమ్మెల్సీ Kavitha తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. దాంతో ఆమె హరీష్ రావును టార్గెట్ చేయడం వెనక రీజన్ ఏమిటి అనే చర్చ మొదలైపోయింది. Harish Rao మీద Kavitha వ్యూహం ఏంటి? BRS నుంచి హరీష్ను బయటకు పంపాలనే ఆలోచనలో కవితున్నారా? అందుకే హరీష్ మీద Kavitha వరుసగా అవినీతి ఆరోపణలు చేస్తున్నారా అనేది ఒక పెద్ద డిబేట్గానే మారిపోయింది. పార్టీలో ఉంటూ కేవలం డబ్బు సంపాదించుకోవాలనే ఆలోచన ఉన్నవాళ్ళు, వ్యక్తిగత లబ్ధి పొందాలి అనుకునే వాళ్ళు మేం ముగ్గురం కలిసి ఉండకూడదు అని ఇలా కుట్రలు చేశారు అని Kavitha ఆరోపించారు. తమ కుటుంబం బాగుండొద్దు, మేం విచ్ఛిన్నమైపోతే వాళ్ళకు అధికారం వస్తుంది అనే భావనలో ఉన్నారు అనే కామెంట్ కూడా చేయడం జరిగింది. తను, నాన్న, అన్న కలిసి ఉండడం చాలామందికి ఇష్టం లేదని, అందులో భాగంగానే మొదటిగా తన్ను బయటకు పంపించారు అని, తనకు జరిగిన తరహాలోనే తర్వాత KTR కూడా ప్రమాదం పొంచి ఉందని హెచ్చరికలు కూడా జారీ చేశారు Kavitha. భారత రాష్ట్ర సమితిని హస్తగతం చేసుకోవాలన్న కుట్రతో తన్ను బయటకు పంపించారని Kavitha చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే తన ప్రత్యర్థి Harish Rao అనే ఇండికేషన్ ఇచ్చినట్లయిపోయింది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha హరీష్ రావును టార్గెట్ చేస్తూ చేసిన వ్యాఖ్యలు చాలా విస్పష్టంగా తెలియజేస్తున్నాయి. BRS పార్టీలో జరుగుతున్న పరిణామాలన్నింటికీ హరీష్ రావే కారణము అనే విధంగా Kavitha వ్యాఖ్యలైతే ఉన్నాయి. అయితే గతంలో పార్టీ నుంచి సీనియర్ నాయకులు చాలా మంది బయటకు వెళ్ళిపోవడానికి కూడా హరీష్ రావే కారణము అని ఆమె కుండ బద్దలు కొట్టేసినట్టు చెప్పారు. ఎలాంటి పరిస్థితులైనా తనకు అనుకూలంగా మార్చుకోవడంలో Harish Rao సిద్ధహస్తుడని, అలాగే ఈటలను పార్టీ నుంచి బయటకు పంపారు అనే బాంబు కూడా పేల్చారు Kavitha. అయితే హరీష్ను Kavitha టార్గెట్ చేయడం వెనక రీజన్ ఏమిటి అనే చర్చ మాత్రం చాలా వేగంగా జరుగుతుంది. అంతేకాకుండా Kavitha రాసిన లెటర్ బయటకు లీక్ అయిన దగ్గర నుంచి ఆ పార్టీలో జరుగుతున్న పరిణామాల మీద Kavitha ఎప్పుడూ అసంతృప్తి వ్యక్తం చేస్తూనే ఉన్నారు. KCR చుట్టూ దెయ్యాలు, కోవర్ట్లు ఉన్నారు అనే విమర్శలు గుప్పించడం జరిగింది.
ఇప్పుడు కాళేశ్వరం అవినీతి ఆరోపణల్లో హరీష్ను టార్గెట్ చేయడం చర్చకు దారితీస్తోంది. BRS నేతలు హరీష్ను ఆరడుగుల బుల్లెట్గా ప్రశంసిస్తూ మద్దతివ్వడాన్ని కూడా Kavitha తప్పుపడుతున్నారు. ఇప్పుడు Harish Rao మీద Kavitha వ్యూహాత్మకంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారని, దాని వెనక కొన్ని కారణాలు కూడా ఉన్నాయి అని విశ్లేషకులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. Harish Rao నే Kavitha పార్టీలోంచి బయటకు పంపిస్తున్నారని, అందుకే ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారనే రాజకీయ వర్గాల్లో చర్చ. Harish Rao పార్టీలో ఉంటే తనకు KTR కు కూడా ముప్పు తప్పదు అని Kavitha చెప్పకనే చెప్తున్నారు కాబట్టి పార్టీలోనే ఉంటూ ఇతర పార్టీల నేతలతో కలిసి BRS ను దెబ్బతీయాలి అనే ఉద్దేశంతో కుట్రలు చేస్తున్నారని డైరెక్ట్గానే ఒక ఎగ్జాంపుల్ కూడా చూపించి Harish Rao మీద ఆరోపణలు గుప్పించారు Kavitha. Harish Rao ను రాజకీయంగా దెబ్బకొట్టాలి అనేది Kavitha యొక్క ప్రధాన వ్యూహంగా మనందరికీ కనిపిస్తోంది. BRS లో Harish Rao కు ఉన్న ఇమేజ్ తగ్గించే విధంగా కామెంట్స్ చేయడం దానిలో భాగంగా అనే చర్చ కూడా నడుస్తోంది. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డితో చేతులు కలిపారని, ఇప్పుడు BJP తో టైఅప్ అయ్యారు అనే విమర్శలు కూడా అందుకు నిదర్శనమని చెప్తున్నారు విశ్లేషకులు. అయితే ఇప్పుడు హరీష్ను పార్టీలో విశ్వాసఘాతకుడిగా చిత్రీకరించి రాజకీయ ఇమేజ్ దెబ్బతీసే వ్యూహంగానే ఇదంతా కనిపిస్తోంది అనేది పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున నడుస్తున్న చర్చ. ఇప్పుడు హరీష్ మీద వస్తున్న ఆరోపణలు చేస్తూనే తన అన్న KTR కు కొన్ని సూచనలు కూడా చేయడం వెనుక రీజన్ కూడా ఇదే అని అంటున్నారు. Harish Rao మీద విమర్శలు చేయడం, గతంలో జరిగిన విషయాలన్నీ కూడా ఎగ్జాంపుల్స్ కింద తీసుకొచ్చి హరీష్ ఇమేజ్ని తగ్గించే వ్యూహం అన్న అభిప్రాయమే ప్రతి చోట వ్యక్తమవుతోంది. అయితే ఇది హరీష్ని ఖచ్చితంగా రాజకీయంగా ఇబ్బంది పెట్టడమే అని అంటున్నారు. అయితే ఈ మొత్తం వ్యవహారం వెనక KCR ప్రమేయం కూడా ఉంది. ఆయన కావాలనే మౌనంగా ఉంటున్నారు, దీన్ని మౌనంగా ఉండి ప్రోత్సహిస్తున్నారు అని కొంతమంది అనుకుంటున్నారు. దానిలో భాగంగా ఏంటి అంటే Kavitha పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు కదా. మరి రాబోయే రోజుల్లో ఈ రాజకీయాలన్నీ ఎలాంటి మలుపులు తిరుగుతాయి అనేది మాత్రం మనం ఎదురు చూడాలి. అంతేకాకుండా అందరికీ తెలిసి జరుగుతుంది, ముఖ్యంగా హరీష్ ఇమేజ్ డ్యామేజ్ చేయడం అనే అంశాలు ఈ మొత్తం ఎపిసోడ్లో కీలకంగా ఉన్నాయి. Thanks for watching.